మనము నమ్మినటువంటి వారిగా, ప్రభు యొక్క బిడ్డలుగా ఇంకోటి కూడా ఆయన త్వరగా రాబోతున్నాడు కాబట్టి, లేకుంటే మన మరణ దినం ఎప్పుడో మనకు తెలియదు కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం ఏమి కలిగి ఉండాలంటే సిద్ధపడి మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మరి పిఠాపురంలోని ఎంతగానో దేవుని యొక్క పరిచర్య చేసి గొప్ప సాక్ష్యం కలిగినటువంటి సేవకులు పరంజ్యోతయ్య గారు అన్నీ చెబుతున్నాడు, ప్రకాశన చెబుతున్నాడు. రాత్రి కూడా ప్రియులారా మరి ఒక ఫ్యామిలీకి రెండవ రాకడ కోసం, అలాగే మొన్న సోమవారం దినం గిడియన్స్ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో కూడా అన్నయ్యతో కూడా రెండవ రాకడ కోసం నెక్స్ట్ వీక్ మీరు చెప్పండి అని అన్నయ్య ప్రకాష్ గారికి చెప్పడం గమనించండి. కానీ ఉదయం ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి వారు ప్రభునందు వారు నిద్రించున్నారు. దేవుని బిడ్డ గమనించండి, నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు, నా మరణం ఎప్పుడో నాకు తెలియదు, ఆయన రాకడెప్పుడో మనకు తెలియదు. కాబట్టి ప్రభుని కలిగినటువంటి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి మనం ఉండాలి, సిద్ధపడి మనం ఉండాలి. మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉండాలి. మన నీతిని మనము ధరించుకుని ఆ నీతి మార్గములో, సన్మార్గములో మనము ఆయనకు ఇష్టమైన పాత్రలుగా ఈ భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన రాజ్యంలో మనం ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత పిల్లరా మరొక సత్యం మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. అన్ని వేదనల కంటే కూడా మరణ వేదన చాలా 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 భయంకరమైనటువంటిది. గమనించండి, రఘుయేలు గారు వయసు అనుకున్న 54 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన థర్డ్ క్లాస్, నేను ఫోర్త్ క్లాస్, అప్పటి నుండి కూడా మా పరిచయం. నా వయసు 55 సంవత్సరాలు. గమనించండి, ఆ దినము లేకుంటే వారి తల్లిగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతగానో మరి కలిసినప్పుడు ఎంతగానో కన్నీరు మున్నీరుగా వారు దుఃఖం ప్రియులారా సల్పి ఉన్నారు. అలాగే మరణించినటువంటి దినములో కూడా ఎంతగానో మరి వారు కన్నీరు కార్చున్నారు. దేని బిడ్డలారా, కన్నీరు కార్పించేది ఏంటో తెలుసా? మన ప్రియులైనటువంటి వారు మనకు దూరం అయిపోయినప్పుడు, భౌతికంగా మనకు దూరం అయిపోయినప్పుడు అది ఎంతగానో మనకు దుఃఖము, వేదన మనకు కలగజేస్తుంది. అది చాలా బాధను కలగజేస్తుంది. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలంటే రఘుయేలు గారికి వారి తల్లి గారికి ప్రియులారా మరి ఒకే ఒక్క వ్యక్తి, ఆ కుమారుడు ఒక్కడే. అలాగే వారి పిన్ని గారు నవకటన వాళ్ళు ఉండేవారు. అలాగే మరొక పిన్ని గారు ఉండేవారు అనుకుంటున్నాను. ముగ్గురికి కూడా, ముగ్గురు అక్క చెల్లెలు అంటే వెంకయ్యమ్మ గారు అక్క చెల్లెలు అందరికీ కూడా ఇతను ఒక్కడే ప్రియులారా వారసులు అనుకోవచ్చు, లేకుంటే మగబిడ్డ. ఎంత ప్రేమగా చూసేవారంటే అంత ప్రేమగా, చాలా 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 ప్రేమగా చూసేవారు. ఇంకా చెప్పాలంటే ఆయన చాలా బండ బండ పనులు చేస్తుండేవాడు, చాలా బండగా వ్యవహరిస్తుండేవాడు అంత. అలాగే ఆయన యొక్క మనస్సు చాలా చాలా ప్రేమ కలిగినటువంటిది. ఆయన ఏదైనప్పుడు కూడా ఓపెన్గా అయినా మాట్లాడతారు. ఇందాక అయ్యగారు మాట్లాడారు కదా, సుందర్ సింగ్ అయ్య గారు ఏ విధంగా ఓపెన్ గా మాట్లాడతారో అదే రీతిగా రఘుయేలు గారు కూడా మాట్లాడేటువంటి స్వభావం. అయితే గమనించండి, తల్లిని బట్టి వారికి చాలా దుఃఖము, వేదన కలుగుతుంది. అలాగే మనము కూడా మన యొక్క ప్రియులైనటువంటి వారిని కోల్పోయినప్పుడు మనకు కూడా చాలా వేదన, దుఃఖము కలుగుతుంది. అయితే ప్రభువుని కలిగినటువంటి మనలను ఆయన ఆ వేదనలో ఉంచివేస్తాడా? ఆ దుఃఖములో మనం ఉంచివేస్తాడా అంటే ఏ మాత్రము కూడా ఆ దుఃఖ వేదన నుండి ప్రియుల ఆ దానిలో మనం ఉంచివేయడు, కానీ ఖచ్చితంగా ఆదరణ కలిగిస్తాడు. హల్లెలూయా. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనంలో అక్కడ మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను మిమ్మలను అనాథలుగా విడిచిపెట్టను. ఎందుకంటే అక్కడ అంటున్నాడు, యేసు ప్రభు వారి యొక్క ఆయన శిలువ మరణమునకు అప్పగింపబడబోతున్నటువంటి దినములు సమీపించినప్పుడు శిష్యులు ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనం చూసినప్పుడు వారు ఎంతగానో కలవరం చెందుతున్నప్పుడు, ఎందుకంటే 3.5 సంవత్సరాలు కూడా యేసును వెంబడించినటువంటి వారు, వారి జీవితం అంతా కూడా యేసే, వారు పడక యేసే, వారు తిండి యేసే, వారి యొక్క దప్పిక యేసే, సమస్తమును కూడా వారు యేసయ్యతోనే వారు ఉండేవారు. వారి జీవితం అంతా కూడా యేసుతోనే గడుపుతున్నటువంటి వారు. సడన్ గా ప్రభు చెబుతూ మొదలు పెట్టి ఉన్నాడు, ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియలు సమీపముగా ఉన్నవి, తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియలు చాలా సమీపముగా ఉన్నవి అని తన శిష్యులను సిద్ధపరుస్తున్నప్పుడు వారు చాలా కలవరం చెందారు. ఆ సమయంలో ప్రభు ఒక మాట చెప్పాడు, ఇదిగో మీ హృదయంలో ఏమాత్రము కూడా మీరు కలవరపడనియొద్దు, మీకు నివాసములను నేను సిద్ధపరచడానికి నేను వెళ్ళుచూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియులారా.